ఒకానొకప్పుడు ఒక ఊరిలో రాజుగారు ఉండేవారు. ఆయన దగ్గర పది భయంకరమైన కుక్కలు ఉండేవి. ఆ కుక్కలు ఎంత క్రూరంగా ఉంటాయో తెలుసా? రాజుగారి ఆజ్ఞను ధిక్కరించినా, ఏదైనా చిన్న తప్పు చేసినా మంత్రులను ఆ కుక్కలకి ఆహారంగా వేసేవాడు. రాజుగారికి కోపం వచ్చిందంటే అంతే సంగతులు, ఆ మంత్రికి నూకలు చెల్లినట్టే. ఒకరోజు ఒక మంత్రి రాజుగారికి ఏదో తప్పుడు సలహా ఇచ్చాడు. ఇంకేముంది, రాజుగారికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఈ మంత్రితో పని అయిపోయింది, వెంటనే కుక్కలకు ఆహారంగా వేయండి అని ఆజ్ఞాపించాడు. పాపం ఆ మంత్రికి గుండె ఆగినంత పనైంది. అప్పుడు ఆ మంత్రి దీనంగా రాజుగారిని వేడుకున్నాడు. మహారాజా, నేను పది సంవత్సరాలుగా మీ సేవలో తలమునకలై ఉన్నాను. దయచేసి నాకు ఒక పది రోజుల సమయం ఇవ్వండి, ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. రాజుగారికి తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఆయనకు తెలియదు ఆ మంత్రి మనసులో ఎంత గొప్ప ఆలోచన ఉందో. సమయం వృధా చేయకుండా మంత్రి వెంటనే కుక్కలను పోషించే సేవకుడి దగ్గరికి వెళ్ళి, ఈ పది రోజులు నాకు కుక్కలను చూసుకునే అవకాశం ఇవ్వగలవా అని అడిగాడు. ఆ సేవకుడు ఆశ్చర్యపోయినా కాదనలేక సరే అన్నాడు. కుక్కలకు వేసేయమన్నారు కదా, ఈయన వాటిని చూసుకుంటా అంటున్నారేంటి అని అతడు ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. ఆ పది రోజులు మంత్రి ఏం చేశాడో తెలుసా? ప్రతిరోజు ఉదయాన్నే లేచి కుక్కలకు ఆహారం పెట్టేవాడు. వాటిని ప్రేమగా శుభ్రంగా కడిగేవాడు. వాటికి కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకునేవాడు. మొత్తం మీద ఆ కుక్కలకు అత్యుత్తమ సేవలు అందించాడు. బహుశా ఆ కుక్కలు తమ జీవితంలో ఇంత ప్రేమను, శ్రద్ధను ఎప్పుడూ చూసుండవేమో. పది రోజుల తర్వాత శిక్ష అమలు చేయాల్సిన సమయం రానే వచ్చింది. రాజుగారు, రాజు సభలో ఉన్నవారందరూ ఏం జరగబోతుందో అని ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. మంత్రిని కుక్కల బోన్లోకి నెట్టగానే అక్కడ జరిగిన దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ భయంకరమైన కుక్కలు మంత్రిని ఏం చేశాయో తెలుసా? ఆయన మీదకు ఉరికాయి. కానీ భయపెట్టడానికి కాదు, తోకలు ఆడిస్తూ ప్రేమగా ఆయన పాదాలు నాకుతూ కనిపించాయి. రాజుగారు తన కళ్ళను తానే నమ్మలేకపోయారు. ఈ కుక్కలకు ఏమైంది? ఇవి నా ఆదేశాలను ధిక్కరిస్తున్నాయేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు మంత్రి చిరునవ్వుతో వినయంగా ఇలా అన్నాడు. మహారాజా, నేను ఈ కుక్కలకు కేవలం పది రోజులు మాత్రమే సేవ చేశాను. అయినా అవి నా సేవను మర్చిపోలేదు. నా పట్ల ఇంతటి విశ్వాసాన్ని చూపాయి. మరి నేను పది సంవత్సరాలుగా మీకు నిస్వార్థంగా సేవ చేశాను. కానీ నా మొదటి తప్పునే మీరు క్షమించలేకపోయారు. మంత్రి మాటలు రాజుగారికి నిజంగా జ్ఞానోదయం కలిగించాయి. తన తప్పు తెలుసుకుని తలదించుకున్నాడు. వెంటనే మంత్రిని క్షమించి ఆ కుక్కలకు బదులు ఇకపై తోడేళ్లను పెంచమని ఆజ్ఞాపించాడు. ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనకు చాలా లోతైన విషయాన్ని గుర్తు చేస్తుంది. కొన్నిసార్లు మనం చేసే చిన్న పనులు కూడా ఎంతటి పెద్ద ప్రభావాన్ని చూపుతాయో ఈ కథలో మంత్రి ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరియు ఈ కథలో మంత్రి తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఎంత తెలివిగా, వ్యూహాత్మకంగా వ్యవహరించాడో గమనించారా? ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను చూద్దాం. మొదటిగా, విశ్వాసం, కృతజ్ఞతకు విలువ ఇవ్వడం గురించి. కేవలం పది రోజుల సేవతో కుక్కలు అంత విశ్వాసం చూపిస్తున్నప్పుడు, మనతో చాలా కాలంగా ఉన్నవారి పట్ల మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలి? ఎదుటివారి మంచిని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. మరియు సంబంధాలను పెంచుకోవడం గురించి. మంత్రి కేవలం తన పని మీదనే కాకుండా ఆ కుక్కలతో ఒక బంధాన్ని పెంచుకున్నాడు. మన జీవితంలో కూడా మన చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడం, వారి పట్ల శ్రద్ధ చూపడం ఎంతో అవసరం. అది కుటుంబంలో అయినా, స్నేహితులతో అయినా, లేదా పని ప్రదేశంలో అయినా సరే. ఇంకా ప్రతికూల ప్రదేశాల్లో ధైర్యంగా ఉండడం గురించి. మంత్రి తన ప్రాణాలకే ప్రమాదం ఉన్నది అని తెలిసినా కూడా ఒక ఉపాయాన్ని ఆలోచించి అమలు చేశాడు. మన జీవితంలో కూడా కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి తెలివిగా ఆలోచిస్తే ఏదో ఒక మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు మన శ్రమకు సరైన గుర్తింపు లభించకపోవచ్చు. కానీ మన నిజాయితీ, అంకితభావం ఎప్పటికీ వృధాగా పోవు. సరైన సమయంలో సరైన వారికి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ విషయాన్ని ఈ కథ ద్వారా మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. చివరగా మనందరికీ తెలిసిన ఒక పాత సామెతను గుర్తు చేసుకుందాం. నీవు ఏదైతే నాటుతావో అదే కోస్తావు. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది. మంచి సంబంధాలను పెంచుకుంటే అవి మనకు కష్టకాలంలో అండగా నిలుస్తాయి. ఈ కథ మీకు స్ఫూర్తినిచ్చింది అని ఆశిస్తున్నాను. ఈ కథ నచ్చినట్లయితే వెంటనే ఇది మీ ఒక లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ స్టోరీస్ కోసం వెంటనే మన sahasra thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.